సంబడి ఎవరు ఒక లేడికి కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా సంబడి లేడి ఎవరు కిడ్నీలో ఇన్ఫెక్షన్ చూస్తున్నా ఎవరు అది ఎవరు అది కిడ్నీలో ఇన్ఫెక్షన్ కిడ్నీలో ఇన్ఫెక్షన్ ఇక్కడ ఉన్నది నెంబర్ పేసిన రావాలి నైన్ ఇంతకుముందు చెప్పింది సెవెన్ వన్ జీరో లా మా బామా చియా బ్రాక్తున్నాడు దేవుని యొక్క దూత చూడండి అక్కడ చూడండి కెమెరా తిప్పు కోష్ ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది ఇన్ ద నేమ్ ఆఫ్ చీజ్ ఇన్ఫెక్షన్ వెళ్ళిపోతుంది చెప్పాలి కొట్టండి ఇప్పుడు దేవుని క్యాంటీన్ చూస్తున్న స్వస్థత అవుతుంది నీ కిడ్నీస్ వేడెక్కుతున్నాయి పొత్తి కడుపులో కూడా నొప్పి వస్తుంది రాత్రి తొమ్మిదిన్నర నుంచి పది గంటల వరకు నొప్పి జీసస్ ఏంజిల్ వచ్చిండు వచ్చిండు నిన్ను తాకుతున్నాడు నో ఏ మనిషి నిన్ను తాకట్లే దేవుని యొక్క దూతలు తాకుతున్నాడు కింద పడిపోతున్నావు దేవుని యొక్క శక్తి దిగొచ్చింది ఇది కాదు కాదు ద దేవుడు ఇన్ నేమ్ ఆఫ్ ఉష్ చేయాల ప్రేర్ గ్లోరీ రిలీజ్ అవుతుంది తాగుతున్నాడు అరబహార దస్కిందరి yes దేవుడు స్వస్థత పరుస్తున్నాడు స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో రిపంద స్టోన్స్ పడిపోతున్నాయి యూరిన్ లో సకం రిపర్స్ చూస్తున్నా ఏదో నాకు కనబడుతుంది జీరో పాయింట్ సెవెన్ ఏదో కనబడుతుంది బాష్

అద నేను అప్పుడు ఆ ముందు వచ్చేదిని పాప నేను నిద్ర అందరూ వచ్చేవే నాకేమైనా ఏమన్నా చెప్పారా నేను ఇది భద్రించింది దేవుడైనా చెప్పింది దేవుడు భ్రతి ఊరి మాదాలా దేశాందరా కొసతైపోయింది ఈ పిల్లలొద్ది సాధారణ పిల్లలకు పిల్లలని పిల్లలు పిల్లలకొస్తు భ్రత ఒక పిల్ల రా తిమ్మల నిద్రపోదులే భ్రత నేను చూస్తా నేను చూస్తా బ్లాష్ ఆ పాప గ్రీన్ కలరా నాకు డెవిల్ కనబడుతుంది డెవిల్ కనబడుతుంది సమ్ డెవిల్ డెవిల్ కనబడుతుంది ఏం చేస్తుందో నేను చెప్తా

ళ్ళు హీరో నుంచి మంచి పడుకుంటది పండ్లు కొరుకుతా ఉంటది రాత్రి వెళ్ళిపోయింది దయ్యం వెళ్ళి ఇక్కడ నేను ఇట్లా టచ్ చేయని రబ్ చేసి అంటే చూసేస్తా ఇంతమంది యుఎస్ఏ నెంబర్ చెప్పా అండి నిన్నొక్కరు యుస్ఏ నెంబర్ చెప్పా మీకు ఆ దేవుడు ఆ పవర్ ఎందుకు తెలియటానికి దేవుడి వన్ చూపెడుతున్నా ఈ పాప మంచిగా కాదు దీవన్లు కనబడుతున్నాయి ఆశరాలు కనబడుతున్నాయి అన్నం సరిగా తినదు అన్నం సరిగా తినబోతుంది మీరే నన్నేం కలిసారా అండి దేవుడే చెప్పింది లహారై కమాంద రాధ సురి దిహారాధ